Hi viewers, Rajiv Yuva Vikasam స్కీమ్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే, ఇంతకు ముందు మీరు కనుక అప్లికేషన్ చేస్తున్న ప్రాసెస్లో మీ పేరు మీద కనుక రేషన్ కార్డు అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు కనుక లేదనుకుంటే అప్లికేషన్ ముందుకి వెళ్ళపోయేది. సో బట్ మరి ఇప్పుడు మాత్రం అలా కాదు. అప్లికేషన్ చేస్తున్నప్పుడు డైరెక్ట్గా అప్లికేషన్ అన్నది ముందుకు వెళ్తుంది. దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్ లేదనుకున్నా కూడా అప్లికేషన్ చేయలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ లేదనుకున్నా, ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత కార్డు లేకున్నా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవడానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఈ అవకాశాన్ని అయితే మీరు వెంటనే సద్వినియోగం చేసుకొని అప్లికేషన్ చేసుకోండి. మీరు అప్లికేషన్ చేసుకున్నాక కింద నా కామెంట్ సెక్షన్లో కంప్లీట్ అయినట్టు ఒక మెసేజ్ కూడా పెట్టండి. వీడియో కనుక ఇప్పుడే కనుక మీరు మన ఛానల్లో చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇంతవరకు ఎవరైతే రేషన్ కార్డు లేకుండా లేదనుకుంటే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా అప్లికేషన్ చేసుకోకుండా ఆగిపోయారో వాళ్ళందరినీ మీరు ఈ వీడియో రీచ్ చేయడం వల్ల వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు మీకు చూపిద్దాం. మనకు తెలిసిన ఒక సబ్స్క్రైబర్ యొక్క డీటెయిల్స్ కనుక ఎంటర్ చేస్తే ఇక్కడ చూడండి, ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయగానే వీళ్ళకి రేషన్ కార్డు లేకున్నా ఇక్కడ ఆటోమేటిక్గా ఆధార్ కార్డు నేమ్ ఎంటర్ చేయగానే ఇక్కడ రేషన్ కార్డు వచ్చేది. బట్ వీళ్ళకి రేషన్ కార్డు లేదు, లేకున్నా కూడా డైరెక్ట్గా మీరు మిగతా అప్లికేషన్ అన్నది చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను. సో ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ కాదు, డైరెక్ట్గా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తోటి మన ఛానల్లో వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు వెంటనే కనుక మీకు రేషన్ కార్డు లేకున్నా ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా కానీ అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో చూడండి, మనం చూస్తున్నాం కదా, డైరెక్ట్గా రేషన్ కార్డు లేకున్నా కూడా ఆధార్ కార్డు దీని మీ పేరుతో అప్లికేషన్ ముందుకు వెళ్తుంది. అంతకుముందు ఆధార్ కార్డు మీద రేషన్ కార్డు లేదన్నట్టు మెసేజ్ వచ్చేది, కానీ బట్ ఇప్పుడు డైరెక్ట్గా మనకు అప్లికేషన్ అన్నది ఓపెన్ కావడం జరుగుతుంది. సో కంపల్సరీ ఈ వీడియో అన్నది అందరికీ రీచ్ కావాలి. ఎందుకంటే మీలాగా రేషన్ తెలంగాణలో రేషన్ కార్డు లేకుండా అప్లికేషన్ చేసుకోకుండా, అలాగనే ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా అప్లికేషన్ చేసుకోకుండా చాలామంది అయితే ఆగిపోయారు. సో వాళ్ళందరికీ ఈ వీడియో అన్నది కంపల్సరీ రీచ్ కావాలంటే వీడియోకి ఒక లైక్ కొట్టండి, వీడియోని షేర్ చేయండి. ఛానల్కి ఇప్పుడే కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ మీ సేవ నెంబర్ని ఎంటర్ చేయకున్నా కూడా మీరు అప్లికేషన్ అన్నది ముందుకు వెళ్తుంది, అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ చేసుకున్నాక కంప్లీట్ అయితే మాత్రం మీరు కంపల్సరీగా కింద అప్లికేషన్ డన్ అని ఒక మెసేజ్ అయితే పెట్టండి. దాని దీని ద్వారా నేను మన ఛానల్లో ఒక మంచి వీడియో చేయడం వల్ల అందరికీ యూజ్ అయింది అన్నట్టు నేను ఫీల్ కావడం జరుగుతుంది. సో ఇదండి అప్లికేషన్ చేసుకోవడానికి రేషన్ కార్డు లేకున్నా ఇన్కమ్ సర్టిఫికేట్ లేకున్నా కూడా రాజీవ్ యువ వికాసం యొక్క అప్లికేషన్ చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని గురించిన సమాచారం. సో వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.